METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలు అమలు కోసం జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని పదమూడు పదిహేను వార్డులో నిర్వహించిన వార్డు సభలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు అధికారులతో కలిసి పాల్గొన్నారు.
ఇన్ని పథకాలు అమలు చేసుకుంటా మిగిలిపోయిన పథకాల లోపల ఇలా గ్రామంలో నేరుగా ప్రజల దగ్గరకు వచ్చి రాని వాళ్ళ దరఖాస్తులు తీసుకుంటా లిస్టులో ఎవరో దృష్టికి వచ్చిన పేర్లు రాసుకొని రాని కూడా ఎవరెవరు ఇంకా పేదవాళ్ళ లిస్టులు రాసుకుంటారని సభలు పెట్టి అధికారులను ప్రజల దగ్గరికి పంపిస్తే ఎన్నడన్నా పది సంవత్సరాల లోపల అగ్గిపెట్ట దొరకని హరీష్ రావు చెప్పమానండి.
ఉపాధి హామీకి సంబంధించి ఎవరైనా కా.
ఇట్లా విధంగా సభ పెట్టి ఏదైనా మీటింగ్ పెట్టిండి ఆ ఊళ్ళలోకి వచ్చి అగ్గిపెట్ట దొరకని హరీష్ రావు చెప్పమానండి. కేటీఆర్ చెప్పమానండి. పేదవాళ్ళ ఊర్లలో పోయి మేము రెండు వేల పద్నాలుగు మేము చెప్పినాం డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నాం. పలానా ఊర్లో గ్రామ సభ పెట్టి మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినామని ఒక్క ఊరు పేరు చెప్పాను. నూట నలభై గ్రామాల ధరంపూర్లో పేదవాళ్ళకు మూడు ఎకరాల భూమి ఇస్తానడు దళితులకు చెప్పానండి. మేము ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట్ల ప్రజ ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేయడానికి ప్రజల దగ్గరికి వచ్చినాం. ఆ ప్రజల దగ్గరకు వచ్చే విషయంలో కూడా కొంతమంది అధికారులు తెలిసే తెలియక అత్యంత ఉత్సాహంగా లిస్టు లిస్టు లిస్టులను పట్టుకొని గ్రామాల తిరుగుతున్న లిస్ట్ అనేది ఫైనల్ కాదు.